అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు బొబ్బర్ల గారెలు చేస్తున్నానండి, సండే స్పెషల్గా. ఇవి చాలా హెల్త్కి మంచిదండి, పొట్టుతో చేస్తాం కదా. ఇవి బొబ్బర్లు తీసుకున్నానండి. ఇవి ఒక గ్లాసు, పెద్ద గ్లాస్ తీసుకున్నాను. ఇవి మిక్సీ వేసుకుని కనీసం పొద్దు ఉదయం చేసుకోవాలంటే రాత్రిలే నానబెట్టుకోవాలండి ఈ బొబ్బర్లని. రాత్రి నానబెట్టిన బొబ్బర్లు తెల్లారి వాటర్తో కడగాలండి. ఒక త్రీ are four times ఇలా కడిగి పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. అలాగే పొట్టుతో చేస్తాం కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మనం పెసరగారెలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి ఇవి. ఇవి చాలా మంచిదండి. దీన్ని కాంబినేషన్ చట్నీ కానీ లేదా చికెన్తో కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఈ బొబ్బర్లతో చేస్తున్నానండి గారెలు. ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా బొబ్బరి గారెలు చేస్తున్నానండి. బొబ్బర్లు మనం ఎక్కడ ఇదివరకు పండేవంటండి, కానీ బయట తెచ్చుకున్నవేను. దీనిలోకి పచ్చిమిర్చి, అల్లం, అలాగే ఉల్లిపాయ ముక్కలు. ఈ బొబ్బర్లతో పాటు అయినా వేయచ్చు, లేదంటే సన్నగా ముక్కలు కట్ చేసి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ వేస్తున్నానండి. బొబ్బర్లని కడిగి పెట్టుకున్న బొబ్బర్లు మిక్సీలో వేస్తున్నాను. లేదంటే గ్రైండర్లో కూడా బాగానే నలుగుతాయండి. ఇవి మనం చేసుకునేది కొంచెమే కదా. ఇప్పుడు దీనిలో అల్లం ముక్కలు వేసాను, అలాగే పచ్చిమిర్చి. ఇవి రెండు వాయిలుగా పెట్టి వేస్తున్నానండి. కాస్త ఉల్లిపాయ ముక్కలు పెద్దగా వేసినా కూడా నలిగిపోతాయండి. ఇప్పుడు ఇవి మిక్సీ పెట్టుకున్న ఈ బొబ్బర్ల పప్పు మెత్తగా నలిగింది కదండి. ఈ పొట్టు ఉండటం మూలంగా అలా కలర్ ఇదిగా ఉంటుంది. ఈ దీనికి తగినంత సాల్ట్ వేసి మొత్తం పిండిని ఇలా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి నూనె వేసానండి. తర్వాత ఆయిల్ వేడైనాక ఇప్పుడు గారెలు చేత్తో ఒత్తుతువేను. ఇవి పెద్దగా ఇదనిపించదండి, కలర్ కొంచెం ఇది డిఫరెంట్గా ఉంటుంది, ఎక్కువ ఏగిపోయినట్టు అనిపిస్తుంది, కానీ చక్కగా గారెలు కూడా పొంగుతాయండి. ఇవి మనం పల్చగా చేసినా కూడాను. ఇలా ఒక్కొక్కటి వేసి ఫ్రై అయిన తర్వాత తీయటమేనండి. మామూలు మన గారెలు చేసుకునే మాదిరే చేస్తున్నాను. దీనిలో మనకి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే జీలకర్ర వేయచ్చు. బాగా పొంగాలి అంటే కనుక మనకి వంట సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. వేసి అయిపోయిందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలతో గార్నిషింగ్ చేసుకున్నాను. ఉల్లిపాయ కూడా నంజుకు తినొచ్చండి ఈ చట్నీతో పాటు, లేదంటే కనుక చికెన్ అయినా కూడా బాగానే ఉంటుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయింది బొబ్బర్ల గారెలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.